హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే కస్టర్డ్ యాపిల్స్తో మీ ముందుకు వస్తానండి. ఈరోజు జ్యూస్ చేసుకోవాలని కస్టర్డ్ యాపిల్స్తో మీ ముందుకు వచ్చాను. అయితే జ్యూస్ చేయాలంటే ఈ పండు గుజ్జు తీయాలంటే దీంట్లో షీట్స్ చాలా ఎక్కువ ఉంటాయి, అది టైం టేక్ కదా. అందుకే ఈజీగా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. మనం ఐస్ క్రీమ్ చేసుకోవాలన్నా జ్యూస్ చేసుకోవాలన్నా కూడా ఈ షీట్స్ తీయడానికి చాలా టైం పట్టేస్తుందండి. కానీ మన దగ్గర ఆనియన్ చాపర్ ఉంటే కనుక ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి ఎన్ని పళ్ళు కావాలో అన్నీ తీసుకొని గుజ్జు తీసేసుకొని చాపర్లో వేసుకుంటున్నాం అండి. నేను ఒక 5 పళ్ళు వరకు తీసుకున్నాను. ఈ జ్యూస్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఐస్ క్రీమ్స్ కూడా చాలా బాగుంటుందండి. అందుకే ఈ చాపర్ ఎవరి దగ్గర ఉన్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు జ్యూస్ చేస్తున్నానండి. దీంతో ఐస్ క్రీమ్ కూడా చేయాలనుకుంటున్నాను. ఈ సీజన్లోని మనకి కస్టర్డ్ యాపిల్స్ చాలా ఎక్కువ దొరుకుతాయి కాబట్టి దీంట్లో ఉన్న రెసిపీస్ అన్నీ చేసేసుకోవాలి. మేము మొన్న లాస్ట్ టైం చాలా ఎక్కువ తెచ్చుకున్నామండి. ఆ వీడియో కూడా పెట్టాను, చూడండి ఎలా సపరేట్ అయిపోయో షీట్స్. ఆ గుజ్జంతా మిక్సీలో తీసుకున్నాను. షీట్స్ అన్ని సపరేట్ చేసుకొని ఇందులోని షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా పాలు కూడా మీగడతో సహా వేసేసుకుంటున్నాను. ఇందులో నేను ఐస్ క్యూబ్స్ ఏమి వేయడం లేదండి. ఇప్పుడు వీడియో కోసం ఐస్ క్యూబ్స్ వేసానంటే బాబు తాగుతాడు, మళ్ళీ కోల్డ్ ఏమైనా తగిలించుకుంటాడు కాబట్టి నేను ఐస్ క్యూబ్స్ వేయడం లేదు. మీరు కావాలంటే వేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది కొంచెం గుజ్జు పైన వేసుకుంటున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఈ జ్యూసు, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.